ఒకరోజు శిష్యులు వారి గురువు దగ్గరకు వెళ్లి, గురువుగారు, మేము తీర్థయాత్రకు వెళ్లాలనుకుంటున్నాం, అనుమతి ఇవ్వండి అని అడుగుతారు. గురువు శిష్యులతో ఎందుకు వెళ్లాలనుకుంటున్నారు అని అడుగగా శిష్యులు శాంతిని పొందడానికి అని చెబుతారు. అప్పుడు గురువు బాగా ఆలోచించి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాకరకాయ ఇచ్చి శిష్యులతో, మీరు ఎక్కడికి వెళ్లినా ఈ కాకరకాయ మీ దగ్గరే ఉంచండి, తిరిగి వచ్చాక నాకు ఇవ్వండి అని చెప్పి ఆ శిష్యులను తీర్థయాత్రలకు పంపిస్తాడు. శిష్యులు ఆ గురువుగారు ఇచ్చిన కాకరకాయని వారి దగ్గరే ఉంచుకుంటారు. వారు గంగానదిలో స్నానం చేసిన, పర్వతాలు చేరుకున్న, దేవాలయాలు సందర్శించిన వారికి ఇచ్చిన కాకరకాయలు ఎప్పుడూ వారితోనే ఉండేవి. కొన్ని వారాల తరువాత వారు తిరిగి వచ్చి కాకరకాయలను గురువుగారికి ఇస్తారు. గురువుగారు ఆ శిష్యులతో, ఈ కాకరకాయలతో కూర వండి మీరు అందరూ రుచి చూడండి అని చెబుతాడు. శిష్యులు ఆ కూర తింటున్నప్పుడు గురువు శిష్యులను అడుగుతాడు, ఇప్పుడు కూర తీయగా ఉందా అని. అప్పుడు శిష్యులు, లేదు గురువుగారు, అది ఎప్పటిలా చేదుగానే ఉంది అని సమాధానమిస్తారు. గురువుగారు చిన్నగా నవ్వి, మీరందరూ ఆ కాకరకాయలను మీతో పాటు అన్ని తీర్థయాత్రలకు తీసుకువెళ్లారు, కానీ అవి ఎందుకని ఇంకా చేదుగానే ఉన్నాయి? ఎందుకంటే మార్పు వాటి లోపల జరగలేదు కాబట్టి. అలాగే మన బుద్ధి, ఆలోచన, మనసులో మార్పు రానంత వరకు ఎన్ని పుణ్యక్షేత్రాలు సందర్శించిన శాంతిని పొందలేరు అని చెబుతాడు. అప్పుడు శిష్యులు మార్పు బాహ్యంగా కాదు, అంతర్గతంగా రావాలి అని అర్థం చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.